Hi guys, welcome to MANA TRAVELLING VLOGS. మనం అయితే డాక్కన్ సిమెంట్ అయితే వెళ్తున్నాం అనమాట. నాగార్జున సిమెంట్ ఫ్యాక్టరీకి అయితే వెళ్ళాము మనం. అక్కడి నుంచి అయితే మళ్ళీ దివోలు అనేది అయితే ఏం లేకపోవడం వల్ల అయితే ఇక్కడికి అయితే వచ్చేసినాం అనమాట. మనం అయితే జాన్పాల్లో అయితే ఉన్నాం అనమాట. ఇప్పుడు దేవుని దగ్గర, టెంపుల్ దగ్గర. ఇక్కడైతే ట్రాఫిక్ అయితే అయ్యిందంట. ఇక్కడ చూడండి, ఇప్పుడు పండగ అయితే స్టార్ట్ అవుతుంది అనుకుంటా. మరి ఎప్పుడు అనేది అయితే మనకు క్లారిటీ అయితే తెలియదు. చూడండి, లైట్ సెట్టింగ్ జాతర అనేది అయితే స్టార్ట్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు ఎంట్రింగ్ నుంచే మనం అయితే వెళ్ళేది అనమాట. ఫ్రంట్ నుంచి అయితే వెళ్తాం అనమాట. ఇప్పుడు ట్రాఫిక్ అయితే ఫుల్ అనమాట అయ్యింది అనమాట. ఇక్కడ ముందుంది కదా, ఇది గిట్ట మన బండి అనమాట. 2124 అనమాట. ముందు అయితే ఒక బండి వెళ్తుంది. ఆ బండి వల్ల అయితే ట్రాఫిక్ అయితే అయిందనమాట. ఇక్కడ ఈ రెండు బండ్లు అయితే అక్కడి నుంచి వెళ్తున్నాయి అనమాట. NCL నుంచి డెక్కన్ సిమెంట్కి అయితే మనం వెళ్ళి అయితే లోడ్ చేయించుకొని అయితే ఎక్కడికైనా ఈ ఊరైతే ఎక్కడికి ఉంది అనేది అయితే మనకైతే ఏం తెలియదు. ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే చాలా ఉన్నాయంట కట్అవుట్స్. చాలా అంటే చాలా ఉన్నాయి, చాలా అంటే చాలా ఉన్నాయి. మొత్తం కట్అవుట్స్ అక్కడి నుంచి ఇక్కడ దాకా అయితే నైట్ టైం లేవటంతో అయితే వీడియో అనేది అయితే అంత ఏమైతే రాదనుకుంటా. మ్యాక్సిమం బండ్లు అయితే కట్ అయితే కావట్లేదు అనమాట. ఇంకా జాతర అయితే సాగితే మాత్రం ఇబ్బంది అనమాట. ఆపేస్తారనుకుంటా నాకు తెలిసి ఇక్కడ నుంచి అయితే ఈ దారి అనేది అయితే. రైలు అయితే చేరుతున్నాం అనమాట. రోడ్డు మీద అయితే అట్లనే వేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఇక ఏరియా కాబట్టి అలానే ఉంటుంది. మనకైతే ఎక్కువ మాట్లాడినంటే కొడతారనమాట. ఇక మనం కొడితే మనం అయితే ఏం చేయలేం కాబట్టి మన ఊరు కాని ఊరు వచ్చేసి అయితే మనం దెబ్బ తినాల్సింది అయితే ఉంటుంది. కాబట్టి అట్లాంటి అయితే ఏమి ఉండదు. జాగ్రత్తగా మనం మాట్లాడితే ఎవరైనా మాట్లాడతారు. చిన్న హారన్ అయితే కొట్టాలి, డిజిటల్ హారన్ అయితే కొడితే మాత్రం ఊరుకోరనమాట కొంతమంది. చూడండి, లైట్ సెట్టింగ్ అయితే చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు అనమాట. ఫుల్ కలర్ఫుల్ అనమాట. మొత్తం అక్కడి నుంచి అయితే ఇక్కడ దాకా ఒకే తిరిగి అనమాట. ఫస్ట్ అయితే మేము జాతర అనుకోలేదు ఇది. కాకపోతే ఇక్కడ దగ్గరకు వస్తున్న కొద్దీ కట్అవుట్స్ అయితే అవ్వడం వల్ల స్వాగతం స్వాగతం అన్నట్టు అయితే ఇక్కడ ఉండడం వల్ల మనకైతే తెలుస్తుంది అనమాట ఇక్కడ వచ్చిన జాతర అనమాట. మనం ఇక్కడ నుంచి అయితే రైట్ లెఫ్ట్కి అయితే వెళ్ళాలన్నమాట. రైట్ సైడ్ అయితే గుడి అయితే ఉందన్నమాట. ఇది చూడండి, ఇక్కడ సైడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మనం అయితే రిటర్న్ అయితే ఇంటికి వెళ్తాం అనమాట. కోనేరుగానే అయితే ఇదే రూట్లో అనమాట. జాన్పాడుకు వచ్చినాక అయితే కోనేరుకి వెళ్తారనమాట కదా. ఇటు సైడ్ స్ట్రైట్ అయితే అదేనమాట. అయితే రైట్ సైడ్ లెఫ్ట్ కూడా ఇదే ఫ్యాక్టరీ అనమాట. కంపెనీ అయితే ఇక్కడ నుంచి అవుతుంది అనమాట. యార్డ్ ఇది ఇక్కడ నుంచి వెళ్ళాలా మరి ఎక్కడి నుంచి వెళ్ళాలంటే మనకైతే తెలియదు. ఎందుకంటే చాలా మనం అయితే ఎక్కువ సార్లు అయితే రాలేదు. ఫస్ట్ ఎక్కువ ఇక్కడ రాలేదు అనమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అయితే షాప్ ఉందన్నమాట. ఇక్కడ అక్కడ నుంచి అయితే ఐచర్గిన్ వచ్చింది అనమాట మనకైతే. అక్కడైతే కలిసింది అనమాట, ఎన్సీఎల్ అయితే ఉందన్నమాట. మనం అయితే ఇటు సైడ్ అయితే పెట్టుకున్నాం అనమాట, ఫస్ట్ అయితే పెట్టుకున్నాం. మనం అక్కడనే వెళ్తే మాత్రం ఇబ్బంది అయితే అవుతుంది. ఇక్కడ దీని ఎదురుగా అయితే పెట్టుకున్నాం మనం. ఇక్కడ పెట్టుకొని అయితే గేట్ పాస్ దగ్గరికి అయితే వెళ్ళేసి వచ్చేద్దాం అనమాట. మన బండి అయితే లోడింగ్ అయితే పిలిచిరు అనమాట. ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోవడమే. బండ్లు అయితే ట్రాఫిక్ ఫుల్ అంటే ఫుల్, పార్కింగ్ అయితే కొంచెం ఉందన్నమాట. ఇది దక్కంది. మళ్ళీ చూడండి రోడ్డు మీద తిప్పుతారు అనమాట. పడుతుంది కదా, అదేనమాట. మనం అయితే ఎప్పుడు రాలేదన్నమాట ఇక్కడికి, ఫస్ట్ టైం అనమాట ఇది మనమైతే రావడం. ముందుకెళ్ళి అయితే దారి ఎక్కడి నుంచి ఉంది అనేది అయితే మన క్లారిటీ అయితే లేదనమాట. మనం అయితే ఎప్పుడు రాలేదు కాబట్టి తెలియదు. రైట్ సైడ్ లో పడుతుంది కదా, అయితే కర్ణాటక సిమెంట్ ఫ్యాక్టరీ అదైతే. కాంటాక్ట్ అయితే ఇది ఇచ్చారనమాట కార్డు. ఇక్కడైతే కొన్ని కొన్ని ఫ్యాక్టరీలలో కార్డు ఉంది, కొన్ని కొన్ని ఫ్యాక్టరీలు అయితే కార్డు అని లేదనమాట. ఇదైతే జాగ్రత్త పట్టుకోవాలి, ఇది లేకపోతే మాత్రం మనకైతే లోడింగ్ లేదు, లోడింగ్ అన్లోడింగ్ ఉండదు. 2 కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట లోపలికి, డెక్కన్ సిమెంట్ లోపలికి అయితే 2 కిలోమీటర్స్ చూడండి రోడ్ అయితే చాలా
ఇదే ఇదే ముందర అది.
ఇదే ఒకటైతే అవపడుతుంది కదా అది. పెట్టుకున్నా తప్పేం లేదు. ఎక్కడ పీపీసీ ఎక్కడ పాలా మరి? మనకైతే పైప్ అనేది అయితే ఏం పెట్టలే, మన మొఖం చూసి చెప్పొచ్చు అనుకుంటా ఎస్తాను అని అన్నాడు. మనం అయితే నో అన్నాం. ఆల్కహాల్ లాగా అయితే వస్తే మాత్రం ఫైన్ అనేది వేస్తారు, బండి అయితే లోపలికి అనేది అయితే ఎంట్రీ చేయరు అనమాట. టైం తీసుకుంటారు 12 గంటలు అట్లయితే మాత్రం. బండ్లు అయితే ఎట్లున్నాయి అనేది తెలియట్లేదు అనమాట. ముందు సైడ్ వెళ్తారు ఫ్యాక్టరీ అయితే ఇదే లోపల ఎంట్రింగ్. ఇక్కడైతే మిషన్స్ ఉన్నాయి, మైనింగ్ మిషన్ ఒకటి పెద్దది.
ఇదా?
ఎప్పుడైనా చూసినావా అది?
ఆ, ఈయనే.
ఎక్కడ చూసినావు?
ఇక్కడ ఉన్నాయి మైనింగ్ మిషన్స్ అయితే ఇక్కడ ఇక్కడ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ 10-15 వెహికల్స్ దాకా ఉన్నాయి అనమాట ఇక్కడ డెక్కన్ వెహికల్. ఎందుకంటే అది గ్రానైట్ ఉంటుంది కదా, రాయి అనేది వేసుకొని వస్తాయి అనమాట. డీజిల్ బాక్సులు అన్ని ఇళ్ళనే సెటప్ చేసి ఉన్నాయి అనమాట. ఇక్కడ ఇళ్ళనే ట్రైన్లు, డోజర్లు, జేసీబీలు అన్ని ఇళ్ళనే ఉన్నాయి అనమాట. డెక్కన్ ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ అనడమే కానీ మనం వినడమే కానీ పేరు ఇంత మనిషి అయితే ఇళ్ళకి వచ్చింది లేదు, చూసింది లేదు. ఇదే అనమాట ఫస్ట్ టైం మనం రావడం. కాంటా అయితే ఎక్కడ ఉందనేది అయితే మనకి ఏం తెలియదు. మనం అయితే ఫస్ట్ టైం కాబట్టి రావడం. మళ్ళీ అయితే ఇదే స్ట్రైట్ వెళ్ళాం ముందు ముందు సైడ్ అయితే. భయ్యా కాంటా కిదిరే కాంటా కాంటా
ఏందంట?
ఇదే అంట చక్కగా చక్కగా ఉందంట. ఇక్కడ చూడండి, ట్రాక్టర్ అయితే మన ఐరన్ అయితే మోయడానికి అయితే యూస్ఫుల్ అవుతుంది అనమాట. మన కంటైనర్ ఉంటుంది కదా ట్రాలీ, దాని లాగా అనమాట సెట్ చేసారు అనమాట. దానికి కంకర అయితే లెఫ్ట్ సైడ్ లో చూడండి, ఇదే అనమాట కంకర ఇలా కలిసేది. మన సిమెంట్లో అయితే కలుస్తుంది అనమాట. సిమెంట్లో క్లింకర్ మన ఇసుక కదా, రాయి, మట్టి, ప్లస్ పాయింట్, బొగ్గు, జిప్సం, మళ్ళీ వచ్చేసి ఫ్లాష్, ఇట్లాంటివి అయితే కలుస్తాయి అనమాట. మనకైతే తెలియని ఉంటాయి, లిక్విడ్లు ఉంటాయి. మరి ఆ లిక్విడ్ ఏంటంటే మనకైతే తెలియదు, తెలిసిన వాడికి అయితే మనం చెప్పగలుగుతాం. మనకి తెలియని అయితే మనం చెప్పలేము కదా. రైట్ సైడ్ అయితే మొత్తం ఫ్యాక్టరీ అయితే ఉందన్నమాట. లెఫ్ట్ సైడ్ ఓన్లీ కంకర. ఇక్కడ నుంచి అయితే తీసుకెళ్ళి అయితే ఇక్కడ సైడ్ అయితే పోస్తారు అనమాట. మనకైతే ఇంకా మన ముందు అయితే ఇంకా 4 బండ్లు అయితే ఉన్నాయన్నమాట. మన ఐదో బండి అనమాట కాంటాక్ట్ చేయడానికి. ఇంకా చాలా బండ్లు, 10 బండ్లు అయితే వస్తున్నాయి మన వెనక. ఇవన్నీ నైట్ అయితే ఏ టైం అవుతుంది అనేది అయితే తెలియదు మనకైతే. లోడ్ అనేది అయితే లోడ్ అయినాక అయితే మనం ఇట్లా అమ్మ ఇది ఎందుకు మరి
ఎవరాడు?
ఎవడు మరి ఆడు మనకేం తెలుసు. ఎంత వెళ్ళినా సాస్తేలే కానీ మనం ఇక్కడ ఉన్నాక అట్లేం ఊరుకోరు ఆడ.
యాడికి
ఒక డ్రైవర్ ఒక డ్రైవర్ ఊరుకోరు అట్లా. కానీ ఇప్పుడైతే గ్రీన్ సిగ్నల్ అయితే పడ్డది కదా, రెడ్ బటన్ అయితే ఇప్పుడైతే మనం ఎక్కేసేయడం అనమాట. ఎందుకంటే తర్వాత మళ్ళీ మనం ఎక్కిన తర్వాత అయితే ఆఫ్ అయిపోతుంది అనమాట ఆటోమేటిక్గానే. మన అది ఎక్కగానే అయితే రెడ్ అనేది అయితే పడిపోతుంది అనమాట. టైర్లు అనేది అయితే పగిలిపోతాయి అనమాట. ఏ విధంగా గంట ఎక్కించినప్పుడు అయితే డ్రైవర్లు అయితే చూసుకుని నడపాల్సింది అయితే చెప్తున్నాను అనమాట. ఇబ్బంది అయితే పడతారని చెప్తున్నాను, మళ్ళీ ఇబ్బంది.
ఇక్కడైతే రావట్లేదు.
కావట్లే.
అయితే గ్రీన్ సిగ్నల్ అయితే పడుతుంది అనమాట అక్కడ కాంటా. మనకైతే అక్కడ అయితే ఆ కాంటా అయితే పని చేయడం లేదంట. అందుకైతే ఇక్కడైతే మళ్ళీ ఇంకో కాంటా ఉంది. ఇక్కడ లైట్ వెలుగుతుంది, ఇక్కడ బండి పెట్టింది కాంటా మీద, అక్కడికి వెళ్ళి అయితే పెట్టేసుకోవాలి. మనం ఇక్కడ లైన్ అమ్మటి అయితే వెళ్తున్నాం. మనకైతే డెక్కన్ ఫ్యాక్టరీలో అనేది అయితే కామన్ సెన్స్ అనేది అయితే ఏం లేదనమాట. ఎందుకంటే ఎవరు ఇష్టం వచ్చినట్టు అటు వెళ్తురు అనమాట వాళ్ళు. ఇప్పుడు ఎవరు ముందు వచ్చినా అట్లేం ఉండదు, ఇష్టం వచ్చినట్టు పోతూనే ఎవరు అనమాట. అట్లా పోవడం అయితే తప్పు అనమాట. అట్లా పోవడం చాలా కరెక్ట్ కూడా కాదు. సెక్యూరిటీ కూడా ఉన్నాడు కానీ వాళ్ళని అయితే ఏం చేయలేకపోతున్నారు అనమాట. ఇప్పుడైతే అక్కడ పెన్నా కంపెనీ వాళ్ళు అయితే వచ్చినాయి అనమాట. వాళ్ళైతే ముందే వెళ్ళిపోతారు అనమాట. వచ్చిందే ఇప్పుడైతే ఎమ్మటే పెడుతున్నారు అనమాట. చూడండి ఎట్లా సందులలో అయితే పెడుతున్నారు అనమాట. మనం అయితే అటు ఇటు అయితే కాంటా అయితే పెట్టుకొని వచ్చేసినాం అనమాట. ఇక్కడైతే చాలా అంటే చాలా వాళ్ళు ఉన్నాయి. మనం వాళ్ళకి వెళ్ళి పోయి అయితే పెట్టేసుకొని అయితే వచ్చేసినాం. ఆల్మోస్ట్ బండ్లు అయితే చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా అంటే చాలా ఉన్నాయి. లోడ్కి వెళ్ళేటివి ఉన్నాయి, ప్లస్ పాయింట్ మళ్ళీ కాంటా మీద ఎంటీ కాంటా పెట్టేటి అయితే ఉన్నాయి అనమాట. ఇక్కడ ఎక్కడ బండ్లు అక్కడనే ఆపేసారు అనమాట. ఏందో ఏందో అర్థం కాదు.
ఎట్లా పోవాలి? అలాగ ఎట్లా పోవాలరా?
వెనక ఉన్నాయా? ఈ సిమెంట్ కాంటా అయితే పెట్టేసిన దగ్గర ఏంటే పెట్టారు అనమాట, అడ్డే పెట్టారు అనమాట. మరి తీస్తాను ఏమైంది? Okay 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 okay. మన లక్కీ ఏందో అర్థం కావట్లేదు మనకైతే. ప్లేస్ బాగుంది, ప్లేస్ అయితే వస్తుంది అనమాట. మన ట్రాన్స్పోర్ట్ బండి అయితే ఇప్పుడు ఎక్కుతుంది అనమాట. ఇంకొకటి 2124 అయితే ఎక్కుతుంది చూడండి. ఇక్కడ అయితే ఇప్పుడు ఎక్కుతుందా కాంటా. బండ్లు అయితే ఇక్కడ ఎన్ని ఉండగా అయితే ఎందుకు పిలిచిరో అనేది అయితే నాకు ఏం అర్థం కావట్లేదు అనమాట. ఎందుకు పిలుస్తారో అర్థం కావట్లేదు. అడ్డం ఉంది కానీ క్లియర్ అయిపోయినాక పిలిస్తే మాత్రం ట్రాఫిక్ అనేది అయితే చాలా ఫ్రీగా అనేది ఉంటుంది అనమాట. ఫ్యాక్టరీకి ఇంకోసారి రావాలన్నా రావాలనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడైతే ఏం లేదు కాబట్టి ఇంత ఉండడం వల్ల అయితే ఈ ఫ్యాక్టరీకి ఎప్పుడైనా పంపించినా ఏ అనేటట్టు ఉంటుంది అనమాట.
బాబు నాయన ఆరలేందిరా.
ఆరాలు చూడండి ఎలా కొడతారు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు కొడతా ఉంటారు అనమాట. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అనమాట. బండ్లు అయితే తీయనే తీయలేదు అసలు. బండ్లు లోడైన బండ్లు అట్లే పెట్టి అసలు బండ్లు అయితే చూడండి ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం చాలా అంటే చాలా ఉన్నాయి. ఇక చూడండి, ఒక్క దగ్గర చూడండి, మిర్రర్ దగ్గరనే ఆగింది అనమాట బండి. తలిగితే మాత్రం ఎవరు నడేటట్లేదు ఇక్కడ. ఎవ్వరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పోతూనే ఊర్రు, పోతూనే ఊర్రు. చూడండి, ఇక్కడ నుంచి ఇంకొక ఆయన వస్తున్నారు అనమాట.
అమ్మో.
అట్లుంటది అనమాట.
ఇదకే పడదు.
ఇలా కనబడదా?
పల్లె పల్లె.
అది చూడు ఒకసారి కాలుతుందా? చూడండి ఫ్రెండ్స్, ఎలా ఊపుతారో బండ్లు అయితే ఇష్టం వచ్చినట్టు ఊపుతారు అనమాట.
ఇగో. డోలు పోతాయి.
మనదైతే ఆరన్ అయితే గట్టిగా రావట్లేదు, గట్టిగా వస్తే ఇంకొంచెం వేరేలా ఉంది కానీ. ఆగరాదురే అమ్మ, ఎందుకు ఉంటే ఇట్లా?
ఎక్కువ పోతున్నట్టు.
అన్నా, మనమైతే ముందు సైడ్ అయితే వెళ్ళాలన్నమాట. పీపీసీ సూపర్ సూపర్ అనమాట. ఏమో సూపర్ చేస్తున్నారు. మరి ముందన్నాడు, మరి అన్న చెప్పాలని చెప్పిండా, మరి రైటా రాంగ్ అనేది అయితే మళ్ళీ వచ్చిన వాడికి పోయినాకైతే తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే ఏం తెలియదు. అక్కడైతే సగం అయినాయి అనమాట వాళ్ళు, సగం సగం అయినాయి ఉన్నాయి ఎక్కువ. ఆడ పీపీసీ దగ్గర ఎక్కువ ఉన్నాయా బండ్లు లేవా అనేది అయితే మనకి ఏం తెలియదు అనమాట. చూడండి ఫ్యాక్టరీ అయితే మొత్తం ఎలా ఉందో. ఇక్కడ గిట్ట చాలా బండ్లు ఉన్నాయి అనమాట. చూడండి ఎలా ఉన్నాయి బండ్లు అయితే. ఎక్కడ పెడదాం మన బండి?
దాన్ని కింద తీసుకో.
అడుగు, అడుగు, అన్న అడుగు, అన్న పీపీసీ ఆఫీసర్ అడుగు. మనకు వచ్చేసి అయితే ఇక బండి అయితే ఇక్కడైతే పెట్టేసుకున్నాం కదా. మనకంటే ముందు అయితే 15 బండ్లు అయితే ఉండడం అయితే జరిగిందనమాట. మనకైతే వచ్చేసి అయితే ఎల్లో బ్యాగులు అనమాట. ఇగో ఇదైతే లోడింగ్ పాయింట్ అనమాట. మనదైతే ఇంకా సార్ అనేది అయితే డివో అనేది అయితే ఇంకా ఎంటర్ చేసుకోలేదు అనమాట ఇక్కడ లోడింగ్ పాయింట్లో. మరి ఇదైతే ఆపమన్నాడు, ఎందుకనేది అయితే తెలియదు మరి మనకు. అదైతే ప్రాసెస్ అయితే తర్వాత అయితే చెప్తాను నేను మళ్ళీ. ఇంకో ఇదే ఆఫీస్ రూమ్ వచ్చేసి అనమాట డక్కన్లో. పీపీసీ అనేది ఇక్కడ, ఓపీసీ అనేది అయితే అక్కడ ముందు వచ్చింది కదా, అదే అనమాట. ఇది అనమాట ఫ్యాక్టరీ అయితే వచ్చేసి. ఫ్యాక్టరీ లోన్ అయితే ఇగో ఇలా ఉంటుంది అనమాట. మన కెమెరా అంత మన చిన్న ఫోన్ చేయబట్టి అయితే ఇట్లా అంత ఏమైతే అవపడతలేదు అనమాట.
ఇంకో ఇలా అయితే ఉందన్నమాట ఫ్యాక్టరీ లోపల. చాలా పెద్దగా ఉందన్నమాట. రామ్కో ఫ్యాక్టరీ ఉన్నంత ఉన్నది. మనకైతే ఈ లోడింగ్ పాయింట్ అయితే కాదనమాట. ఎందుకంటే మనకైతే ఎల్లో బ్యాగులు ఉంటాయి. ఎల్లో బ్యాగులు అయితే ఇక్కడ లేవు కదా. మళ్ళీ మనం ఫస్ట్ వచ్చినాం కదా, అక్కడికైతే వేస్తారంట ఎల్లో బ్యాగులు. మనం అయితే అక్కడికి వెళ్ళిపోవాలి మళ్ళీ రిటర్న్ అయితే. ఇగో ఇక్కడైతే ఏమన్నారు అనమాట, మనకైతే మళ్ళీ ఇక్కడికైనా కాదంటారా మరి అవునంటారా అనేది అయితే మనకైతే ఏం తెలియదు అనమాట. ఇగో ఇది వచ్చేసి మాత్రం ఫ్యాక్టరీ అనమాట. సూపర్వైజర్ గారిని అడిగితే మాత్రం ఇక్కడికైతే బండి అయితే రిటర్న్ అయితే అక్కడ తీసుకొని రా లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే అన్నాడు అనమాట. అక్కడికైతే వెళ్ళేసి వెళ్తే వెళ్దాం మనం. బండ్లు అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనదైతే 4 అవుతుంది అంట లోడ్ అయ్యే కల్లా, ఇంకా 4 అవర్స్ అయితే పడుతుంది అనమాట మనది. ఇప్పుడు వచ్చేది అయితే 12 అయితే అవుతుంది అనమాట. ఇక బండ్లు అయితే ఇక్కడ ఉన్నాయి. మన బండి అయితే అక్కడ ఒకటి ఆపేసిన ముందు. కింద స్టెప్ అనేది అయితే ఒక స్టెప్ వేస్తారు అనమాట. తర్వాత ఇంకో లేయర్ అనేది అయితే వేస్తారనమాట. చూడండి ఇప్పుడైతే అవుతుంది అనమాట లోడు. మన బండి అయితే పక్కన బండ్లు అయితే రెండు రెండు బండ్లు అయినాక తర్వాత అయితే వేస్తారు అనమాట. ఇట్లుందనమాట ఇక్కడ లోడింగ్ ప్రాసెస్ అయితే. బండి అయితే వెనకకు ముందుకు కదిలేయడం ఎక్కువ ఉందన్నమాట. వీళ్ళు అక్కడి నుంచి జరుపుకోవచ్చు, కాకపోతే బండి అయితే జరపట్లేదు అనమాట. ఎందుకు జరపట్లేదు అనేది అయితే మనకి ఏమైతే తెలియదు అనమాట. చూడండి బండి ఒక దగ్గర ఉండి అయితే లోడింగ్ చేయడం అయితే కరెక్ట్ పని, ఇట్లయితే కాదు. కాకపోతే బండి అయితే అటు ఇటు జరుపుతుర్రు. ఎందుకు జరుపుతుర్రు అనేది మిషన్ అయితే జరుగుతుంది, కైనా జరుపుతుర్రు అంటే మరి వీళ్ళ ప్రాబ్లమా మరి ఎందుకంటే తెలియదు. మనకైతే లోడ్ అయితే కంప్లీట్ అయిందనమాట. మనకైతే ఈ పేపర్లు ఉన్నాయి కదా, ఈ పేపర్లు అనేది అయితే కాంటా కార్డు ఇస్తే మనకైతే లోడ్ పేపర్లు అనేది అయితే అక్కడ ఇస్తారంట. అక్కడి నుంచి మళ్ళీ పైకి వెళ్ళి అక్కడ పైన ఒక రూమ్ ఉందన్నమాట, అక్కడ అయితే ఇస్తారనమాట. లాగలేకపోతుంది అనమాట, గడ్డ ఉంది కాబట్టి కొంచెం. లోడింగ్ ప్రాసెస్ అయితే ఇలానే ఉంది. అంతేం నచ్చలేదనమాట. అన్ని ఫ్యాక్టరీలలో ఉన్నట్టు అయితే ఇలా లేదనమాట. ఈ కాంటా దగ్గర అనేది అయితే ఇది ఉంది కదా కార్డు, ఇవన్నీ అయితే ఇక్కడ ఇస్తే ఇక్కడైతే మనకు ఒక పేపర్ అనేది అయితే యాడ్ అయింది అనమాట. ఇది తీసుకెళ్ళి అక్కడ పైన ఒక ఆఫీస్ ఉందన్నమాట. అక్కడ ఆఫీస్లో ఇస్తే మనకైతే బిల్ పేపర్లు అనేది అయితే రెడీ అయితే అయిపోతాయి అనమాట. ఇస్తారంట మనకు కిరాయి లెటర్ అన్ని కలిపి అయితే ఇస్తారనమాట. ఇంకో బండ్లు అయితే కొన్ని ఉన్నాయన్నమాట ఇక్కడ పట్టా దగ్గర కట్టే దగ్గర. ఇక్కడ అయితే రైల్వే గేట్ గిట్ ఉందన్నమాట. ఇక్కడ అయితే అవపడుతుంది కదా, ఇది ఆఫీస్ వచ్చేసి. ఈ డెక్కన్ ఫ్యాక్టరీకి ఎవరైతే వస్తారో ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా అయితే చూసుకోవాలన్నమాట. లోడింగ్ దగ్గర బస్తాలు అనేది అయితే మిస్టేక్ అయితే అవుతున్నాయి అనమాట. చూసుకొని అయితే లోడింగ్ చేయించుకొని మళ్ళీ మన మీదనే పడతాయి, డ్రైవర్ల మీదనే. అందుకే నేనైతే చెప్తున్నాను, ఎందుకంటే మన ముందు బండికి అయితే పడ్డాయి అనమాట. అది వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఇక తీయలేదు. మనం అయితే పండుకున్నాం కదా.